BRS టీవీ న్యూస్ కి స్వాగతం. ఆదోని మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలి. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో జీవో నెంబర్ నూట ఏడు, నూట ఎనిమిది జీవోలను రద్దు చేయాలి. ఉద్యమాలకు ఉధృతం చేస్తాం. ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం నాయకుల డిమాండ్. కర్నూలు జిల్లా ఆదోని మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ షాబీర్ బాషా డిమాండ్ చేశారు. ఆదోనిలో ఎమ్మిగనూరు కూడలి నందు విద్యార్థులతో మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏఐఎస్ఎఫ్ అధ్యక్షులు డి సోమన్న, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ షాబీర్ బాషా మాట్లాడుతూ పీపీపీ విధానం ద్వారా ఆదోనిలో ఉన్న మెడికల్ కళాశాలను పీపీపీలో భాగంగా ప్రైవేటీకరణకు పూనుకోవడం తగదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి మెడికల్ కళాశాల సీట్లను అమ్మకానికి పెట్టారంటూ రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా నారా లోకేష్ ఇతర ప్రతినిధులు ప్రచారాలు చేసుకుని కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పూర్తిగా మెడికల్ విద్యను సామాన్యులకు అందుబాటులోకి తెస్తామని అనేక హామీలిచ్చి ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుతామని గత ప్రభుత్వం ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేస్తుందని, ప్రైవేటు పరం చేసిన ప్రజా ఆస్తులను ప్రజలకు అప్పగిస్తామని చెప్పి నేడు పూర్తిగా వాటిని భిన్నంగా వ్యవహరిస్తూ మిగిలిన ప్రభుత్వ ఆస్తులను పూర్తిగా తాకట్టు పెట్టి ప్రజలను మోసం చేస్తుందని దుయ్యబట్టారు. రాష్ట్రంలో నూట ఏడు, నూట ఎనిమిది జీవోల వలన మెడికల్ విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారని, అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోపే వాటిని రద్దు చేస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థులకు హామీ ఇచ్చి అవేమీ రద్దు చేయకుండా పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులకు వైద్య విద్యను మరింత అందాన్ని ద్రాక్షల కూటమి ప్రభుత్వం మారుస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆదోని మెడికల్ కళాశాల పట్ల స్థానిక ప్రజాప్రతినిధులు స్పందించకపోవడం బాధాకరమని, కేవలం వారి యొక్క స్వార్థ ప్రయోజనాలకు ప్రభుత్వ పెద్దల వద్ద మోకరిల్లుతున్నారని, ఏమాత్రం కూడా ప్రజా ప్రయోజనాలు నియోజకవర్గ అభివృద్ధిని పరితపించడంలో ఘోరంగా వైఫల్యం చెందారని విమర్శించారు. కావున తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ తక్షణమే ఉపసంహరించుకొని పీపీపీ విధానాన్ని రద్దు చేసి చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఉద్యమాలను ఉధృతం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో A I S F office bearers Sarath Kumar, Rangaswamy, Thomas, Dastagiri, పట్టణ అధ్యక్ష కోశాధికారులు శ్రీకాంత్ శేఖర్, సహాయ కార్యదర్శులు శివ మోహన్, ఉపాధ్యక్షులు హుసేని వినయ్, వీరేష్, గర్ల్స్ కమిటీ నాయకురాలు భార్గవి, మౌని, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆపాలే మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వెంటనే, ఆపాలే మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వెంటనే, రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని వెంటనే. వైద్య విద్యను అంధద్రాక్షలా మారుస్తున్న కూటమి ప్రభుత్వం, పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేసిన కూటమి ప్రభుత్వం అందించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, అందించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, ఉపసంహరించుకోవాలి పీపీపీ విధానాన్ని వెంటనే, ఉపసంహరించుకోవాలి పీపీపీ విధానాన్ని వెంటనే. పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి, పీపీపీ విధానాన్ని వెంటనే
రద్దు చేయాలి. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. మెడికల్ విద్యార్థుల శాపంగా మారిన జీవో నెంబర్ నూట ఏడు, నూట ఎనిమిదిలను వెంటనే రద్దు చేయాలి. మెడికల్ విద్యార్థుల శాపంగా మారిన జీవో నెంబర్ నూట ఏడు, నూట ఎనిమిదిలను వెంటనే రద్దు చేయాలి. పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. పీపీపీ విధానాన్ని వెంటనే.
సిగ్గు సిగ్గు మెడికల్ కళాశాల, సిగ్గు సిగ్గు మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడం అంటే, సిగ్గు సిగ్గు మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడం అంటే, వైద్య విద్యను పేద విద్యార్థులకు దూరం చేసిన కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. పోరాడతాం పోరాడతాం మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను ఉపసంహరించుకునేంత వరకు.
ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఏఐఎస్ఎఫ్ జిల్లా సమితి ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా ఆదోని మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఈ మెడికల్ కళాశాల పీపీపీ విధానం తీసుకొచ్చి పేద, బడుగు, బలహీన వర్గ విద్యార్థులకు మెడికల్ విద్య అందని ద్రాక్షలాగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కుట్రపడుతుంది. కాబట్టి ఈరోజు ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలకు విద్యా, వైద్య రంగాలని కట్టబెట్టడానికి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కుట్రపడుతోంది కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఆదోని మెడికల్ కళాశాలను ప్రభుత్వ రంగంలోనే నిర్మాణం చేపట్టి నెక్స్ట్ అకాడమీ ఎకర్కు విద్యా సంవత్సరం ప్రారంభించాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆనాడు యువగళం పాదయాత్రలో ఆయన సొంత నియోజకవర్గమైనటువంటి మంగళగిరిలో విద్యార్థుల ముఖాముఖి సమావేశంలో స్పష్టంగా చెప్పారు, ఏదైతే వైసీపీ ప్రభుత్వం మెడికల్ విద్యార్థులకు శాపంగా నూట ఏడు నూట ఎనిమిది జీవో తీసుకొచ్చిందో దాన్ని మేము అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల్లోనే పూర్తిగా రద్దు చేసి వైద్య రంగం పూర్తిగా ప్రభుత్వ రంగంలోనే నడుస్తా ఉన్నారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చి సంవత్సరం నార గడుస్తున్నప్పటికీ కూడా ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలకు ఉన్నటువంటి రంగాలన్నీ కూడా కూడబెడుతున్నారు తప్ప పేద బడుగు బలైన విద్యార్థుల పక్షాన ఈ యొక్క విద్యాశాఖ మంత్రి పనిచేయడం లేదు. కాబట్టి అటువంటి విద్యాశాఖ మంత్రి తక్షణమే రాజీనామా చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
పేరు
షాబీర్ బాషా, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈరోజు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ మరి కర్నూలు జిల్లా సమితి ఆధ్వర్యంలోన ఆదోనిలోన ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ధర్నా నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఒకటే, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత టీడీ మరి అప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తీసుకొని వచ్చినటువంటి మెడికల్ కాలేజీలను మాత్రము మేము పీపీపీ విధానంలోకి తీసుకొని వస్తా ఉన్నాం. దీనివల్ల గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు కాబట్టి వీటిని తీసుకొని వచ్చి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద మేము కళాశాలలు నడుపుతా ఉన్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది నిజంగా సిగ్గుమాలినటువంటి ప్రభుత్వం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు అనేకం కూడా అనేకము మరి ప్రైవేట్ పరం చేశారు, కానీ ఇప్పటి వరకు కూడా విద్యను ప్రైవేట్ పరం చేసినటువంటి ఘనత ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుదే. దీనికి సంబంధించి ఖచ్చితంగా విద్యార్థి సంఘంగా, యువజన సంఘంగా ప్రజా నాయకులకు కానీ ప్రజాతంత్రవాదులకు కానీ అందరు కూడా ఒకటే పిలుపునిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కానీ మేలుకోవాలి. లేకపోతే రాబోయే రోజుల్లోన ఇప్పుడు ఉన్నటువంటి మెడికల్ కాలేజీలతో పాటు సచివాలయాలను కానీ ఇంకోటి కానీ అన్నిట్లను కూడా పీపీపీ విధానం చేస్తామని చెప్పేసి ప్రశ్నించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయడమే కాదు, విద్యార్థి యువజనులకు ఏమి జరిగినా కూడా ఏఐఎస్ఎఫ్ గా పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
మీ పేరు?
పేరు సోమన్న, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.
ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఏఐఎస్ఎఫ్ జిల్లా సమితి ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా ఆదోని మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఈ మెడికల్ కళాశాల పీపీపీ విధానం తీసుకొచ్చి పేద బడుగు బలహీన వర్గ విద్యార్థులకు మెడికల్ విద్య అందని ద్రాక్షలాగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కుట్రపడుతుంది. కాబట్టి ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకు విద్యా వైద్య రంగాలని కట్టబెట్టడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కుట్రపడుతోంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఆదోని మెడికల్ కళాశాలను ప్రభుత్వ రంగంలోనే నిర్మాణం చేపట్టి నెక్స్ట్ అకాడమీ విద్యా సంస్థను ప్రారంభించాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆనాడు యువగళం పాదయాత్రలో ఆయన సొంత నియోజకవర్గమైనటువంటి మంగళగిరిలో విద్యార్థుల ముఖాముఖి సమావేశంలో స్పష్టంగా చెప్పారు, ఏదైతే వైసీపీ ప్రభుత్వం మెడికల్ విద్యార్థులకు శాపంగా నూట ఏడు నూట ఎనిమిది జీవో తీసుకొచ్చిందో దాన్ని మేము అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల్లోనే పూర్తిగా రద్దు చేసి వైద్య రంగం పూర్తిగా ప్రభుత్వ రంగంలోనే నడుస్తా ఉన్నారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చి సంవత్సరం నార గడుస్తున్నప్పటికీ కూడా ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలకు ఉన్నటువంటి రంగాలన్నీ కూడా కూడబెడుతున్నారు తప్ప పేద బడుగు బలైన విద్యార్థుల పక్షాన ఈ యొక్క విద్యాశాఖ మంత్రి పనిచేయడం లేదు. కాబట్టి అటువంటి విద్యాశాఖ మంత్రి తక్షణమే రాజీనామా చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
పేరు
షాబీర్ బాషా, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈరోజు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ మరి కర్నూలు జిల్లా సమితి ఆధ్వర్యంలోన ఆదోనిలోన ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ధర్నా నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఒకటే, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత టీడీ మరి అప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తీసుకొని వచ్చినటువంటి మెడికల్ కాలేజీలను మాత్రము మేము పీపీపీ విధానంలోకి తీసుకొని వస్తా ఉన్నాం. దీనివల్ల గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు కాబట్టి వీటిని తీసుకొని వచ్చి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద మేము కళాశాలలు నడుపుతా ఉన్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది నిజంగా సిగ్గుమాలినటువంటి ప్రభుత్వం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు అనేకం కూడా అనేకము మరి ప్రైవేట్ పరం చేశారు, కానీ ఇప్పటి వరకు కూడా విద్యను ప్రైవేట్ పరం చేసినటువంటి ఘనత ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుదే. దీనికి సంబంధించి ఖచ్చితంగా విద్యార్థి సంఘంగా, యువజన సంఘంగా ప్రజా నాయకులకు కానీ ప్రజాతంత్రవాదులకు కానీ అందరు కూడా ఒకటే పిలుపునిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కానీ మేలుకోవాలి. లేకపోతే రాబోయే రోజుల్లోన ఇప్పుడు ఉన్నటువంటి మెడికల్ కాలేజీలతో పాటు సచివాలయాలను కానీ ఇంకోటి కానీ అన్నిట్లను కూడా పీపీపీ విధానం చేస్తామని చెప్పేసి ప్రశ్నించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయడమే కాదు, విద్యార్థి యువజనులకు ఏమి జరిగినా కూడా ఏఐఎస్ఎఫ్ గా పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. పేరు సోమన్న, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు, కర్నూలు.